దేవుని సంగమా సహవాసమా, దేవుని మహా ఉచితమైన కృప చేత మనందరం కూడా ఎపిఫానియా తర్వాత రెండవ ఆదివారంలో నూతన సంవత్సరంలో మూడవ పునరుత్థాన ఆరాధనలో మనం ఉండటానికి దేవుడు మన పట్ల చూపించిన కృపను బట్టి కూడొచ్చిన మీ అందరి పక్షంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చేరొచ్చిన మీ అందరికి వందనాలండి. అందరికి వందనాలు. ఈరోజు మన అంశము దేవుని ప్రత్యక్షత అనే అంశాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. దేవుని చెప్పండి అందరూ, దేవుని ప్రత్యక్షత, దేవుని ప్రత్యక్షత. ఇంతవరకు దేవుడు మనందరికీ కావలసిన ఆరోగ్యము, ఆయుష్కాలము, మనకి పోషణ, మన చుట్టూ సమాధానం గురించి నడిపిస్తున్నందుకు మొదటగా మనందరం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. దయచేసి నేటి సువార్త పాఠం తెరిచి పట్టుకోనండి. యోహాను సువార్త 1వ అధ్యాయము తెరిచి పట్టుకున్నట్లయితే కొన్ని విషయాలు సువార్త పాఠంలోంచి మనం మాట్లాడుకుందాం. చూడండి, గడిచిన ఆదివారం మనం దేనిని గురించి ధ్యానించున్నామంటే యేసయ్య బాప్తిస్మమును గురించి మనం వాక్యాన్ని ధ్యానం చేస్తాం. యేసు ప్రభు బాప్తిస్మములో ఉన్న ఆంతర్యం, యేసు ప్రభు బాప్తిస్మములో ఉన్న మర్మం మనము ధ్యానం చేస్తాం. బాప్తిస్మము అనగా అర్థం ఏమిటంటే, హెబ్రీ భాషకు ఉన్న అర్థము ముంచబడుట, కడగబడుట, శుద్ధి చేయుట అనే అర్థం. ముంచబడుట లేక కడగబడుట, శుద్ధి చేయుట అనగా బాప్తిస్మము ద్వారా వ్యక్తిని నీటిలో ముంచి మరియు ముంచిన తర్వాత మరలా వారిని పైకి లేపబడటం, పైకి లేపబడటం. నీటిలో ముంచడం అనేది దేనికి సాదృశ్యంగా ఉన్నదంటే యేసు ప్రభు యొక్క మరణ అనుభవంలోనికి వ్యక్తిని నీటిలో ముంచటానికి సాదృశ్యంగా ఉంది. ఆయన మరణంలోనికి మనం పాలిభాగస్థులం అవటం, తర్వాత ముంచిన తర్వాత ఆ ముంచిన స్థితి నుండి మరలా లేపటం అనేది యేసు ప్రభు యొక్క పునరుత్థానంలోనికి పాలిభాగస్థులం అవటాన్ని సూచనగా ఉన్నది. కాబట్టి బాప్తిస్మము అనగా అర్థం ఏమిటంటే, ఒక మాటలో చెప్పాలంటే యేసు ప్రభు యొక్క మరణ పునరుత్థానంలోనికి మనం పాలిభాగస్థులం అవటం, యేసు ప్రభు యొక్క మరణ పునరుత్థాన అనుభవమును మనం పొందుకోవటం అనే సంగతి మనము గుర్తుంచుకోవాలి. అయితే బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు ప్రజలకు ఈ బాప్తిస్మ విధానం ద్వారా, బాప్తిస్మ క్రమం ద్వారా ప్రజల్ని యేసు ప్రభు కొరకు సిద్ధపరుస్తున్నారు. ఈ బాప్తిస్మ ఇచ్చి యోహాను గారు ప్రజలకు బాప్తిస్మం ఇచ్చుండగా ఒకానొక రోజు యేసు ప్రభు వారు కూడా బాప్తిస్మం కోసం వచ్చారు. యేసు ప్రభు బాప్తిస్మం కోసం వచ్చినప్పుడు, యేసు ప్రభు కూడా బాప్తిస్మం ఇచ్చినప్పుడు అంతకు మునుపు ఎన్నడూ అక్కడ జరగని ఒక అద్భుతం జరిగింది. అదేంటంటే ఆకాశము తెరవబడింది. ఒక పావురాకారంలో ఆయన మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. పరలోకంలో ఉన్న తండ్రి ఆయన శబ్దం ద్వారా మాట్లాడుతున్నారు. ఏమనండి? ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను.
యోర్దాను నదిలో యోహాను గారి చేత బాప్తిసం పొందుతున్నది ఎవరు? బాప్తిసం పొందుతుంది ఎవరండి? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అంటే కుమారుడు ప్రియజన బిడ్డ. ఆయన ఎవరు? ప్రత్యక్షతలో అంటే త్రిత్వదేవునిలో కుమారుడు ఆయన. రెండోది, ఇప్పుడు ఆయన మీదకి పావురాకారంలో పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. రెండవ వ్యక్తి పరిశుద్ధాత్ముడు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నేను ఆనందించున్నాననే శబ్దం ఎవరిది? అది తండ్రి అయిన దేవునిది. అంటే చూడండి, త్రియేక దేవుడు అన్న కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఇదిగో తండ్రి, కుమారుడు, పరిశుద్ధ. తండ్రి ఏమో శబ్దం ద్వారా ఈయన నా ప్రియ కుమారుడు అని చెప్తున్నాడు. ఆ కుమారుడేమో పరిశుద్ధాత్ముడు అభిషేకిస్తున్నాడు పరిచర్య కొరకు. అలాగే యేసు ప్రభు వారేమో అభిషేకించబడుతున్నారు. చూడండి, ముగ్గురు ఒకే సమయంలో ఒకే పనిలో ఉన్నారు. అది త్రిత్వ దేవుని యొక్క గొప్పతనం. కాబట్టి ఈ బాప్తిస్మం ద్వారా తండ్రి యొక్క ప్రత్యక్షత, పరిశుద్ధాత్మ యొక్క ప్రత్యక్షత, కుమారుని యొక్క ప్రత్యక్షత ఇశ్రాయేలుకి బయలుపరచబడింది. అక్కడున్న ప్రజలకు తేటతెల్లమైందనమాట. అదే దేవుని ప్రత్యక్షత. ఈ బాప్తిస్మం ద్వారా యేసు, చూడండి అక్కడ ఒక మాట ఉంది, యోహాను సువార్త 1:34 చూడండి, 1:34,
ఈయనే దేవుని
ఈయనే దేవుని కుమారుడని
ఈయన దేవుని కుమారుడని
కుమారుడని నేను తెలుసు.
నేను తెలుసుకొని సాక్ష్యమిచ్చితిననెను.
నేను తెలుసుకొని. దేన్ని బట్టి? ఈ బాప్తిస్మం ద్వారా పరిశుద్ధాత్ముడు ఆయన మీదకి దిగి రావటం ద్వారా, తండ్రి అయిన దేవుడు ఈయన నా ప్రియకుమారుడని సాక్ష్యం ఇవ్వటం ద్వారా, వీటన్నిటి ద్వారా రుజువేమైందంటే ఈయన దేవుని కుమారుడు, ఈయన దేవుని కుమారుడు, సాధారణమైన వ్యక్తి కాదు అని రుజువుపరచబడింది ప్రియజన బిడ్డ, రుజువుపరచబడింది. కాబట్టి ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే యేసుక్రీస్తు బాప్తిస్మంలో ఆంతర్యం ఏమిటంటే యేసు ఎవరో ఆ మర్మము ప్రజలకు విశదీకరించబడింది. సరే, మనం ఆ క్రింది వచనాలకు 35, 36 వచనాలకు వెళ్తుంటే కనుక ఒకసారి చూడండి. యోహాను 1.
మరునాడు మరలా యోహాను అతని శిష్యులలో ఇద్దరును అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను.
మరునాడు మరలా యోహానును అతని శిష్యుల్లో ఇద్దరును నిలిచిచుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పారు. పైన కూడా ఒక మాట చెప్పారు 29వ వచనంలో కూడా ఇదే యోహాను గారు.
మరునాడు
మరునాడు యోహాను
మరునాడు యోహాను
యోహాను యేసు తన యొద్దకు
యేసు తన యొద్దకు
యేసు తన యొద్దకు రాగా
రాగా, ఇదిగో లోక పాపములని
చూచి,
చూచి, ఇదిగో లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అని చెప్పారు.
దేవుని గొర్రె.
యేసు ప్రభువుని చూసినప్పుడు వెంటనే పరిశుద్ధాత్ముడు బయలుపరుస్తున్నాడు బాప్తిస్మిచ్చి యోహానికి ఏమనంట, ఇదిగో లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రె. పరిశుద్ధ గ్రంథంలో మరి ముఖ్యంగా పాత నిబంధనలో మొట్టమొదటి బలి అర్పించింది ఎవరండి? మొట్టమొదట బలి అర్పించింది హేబెల్. హేబెల్ దేన్ని అర్పించారు? ఒక గొర్రె పిల్లను దేవునికి బలిగా తీసుకొచ్చి అర్పించారు. ఒక గొర్రె పిల్లను బలిగా తీసుకొచ్చి అర్పించారు. ఆ బలిని దేవుడు అంగీకరించారు. అలాగే కొద్ది అధ్యాయాల తర్వాత అబ్రహాము మోరియా పర్వతం మీద ఇస్సాకుకు మారుగా ఒక గొర్రె పిల్లను అర్పించారు. ఇస్సాకుకు మారుగా దహన బలిగా ఒక గొర్రె పిల్లను ఆది కాండంలో అర్పించారు. ఇంకా అనేక సార్లు అర్పించారు. నిర్గమకాండంలోకి వచ్చేటప్పటికి ఐగుప్తు బానిసత్వం నుంచి దేవుని ప్రజలైన ఇశ్రాయేలు విడిపించబడినప్పుడు అక్కడ ఒక పండుగ ఆచరించారు. అది పస్కా పండుగ. పస్కా పండుగలో కూడా కుటుంబానికి ఒక గొర్రె పిల్ల అక్కడ బలి అర్పించబడింది. ప్రియమైన బిడ్డ, ఒక కుటుంబానికి ఒక గొర్రె పిల్ల అర్పించబడాలి, అర్పించబడింది. లేవీ కాండంలో దహన బలి, నైవేద్య బలి, పాప పరిహారార్థ బలులుగా అక్కడ కూడా కొన్ని గొర్రె పిల్లలు అర్పించబడ్డాయి. పాత నిబంధనలో అర్పించబడిన ఈ గొర్రె పిల్లలన్నీ కూడా సాధారణమైన గొర్రె పిల్లలు, మనం చూసే గొర్రె పిల్లలు అనమాట. మనం చూస్తూ ఉంటాం కదా రోడ్లు వెంట, లేకపోతే ఆ గొర్రెలు మేపుకునే వాళ్ళు, లేకపోతే మనం కూడా ఆ గొర్రెల్ని మనం తింటూ ఉంటాం. ఓకే, ఆ గొర్రె పిల్ల అనమాట, సాధారణమైన భౌతికమైన గొర్రె పిల్లలు. అయితే పాత నిబంధనలు అర్పించబడిన ఈ హేబేలు అర్పించిన గొర్రె పిల్ల, అబ్రహాం అర్పించిన గొర్రె పిల్ల, లేకపోతే పస్కా బలిలో అర్పించిన గొర్రె పిల్ల, నైవేద్య బలి, దహన బలిలో అర్పించబడిన ఈ గొర్రె పిల్లలన్నీ కూడా రాబోయే యేసుక్రీస్తు ప్రభు దేవుని గొర్రె పిల్ల అని అనడానికి సాదృశ్యంగా, ఉదాహరణగా నిలిచాయి ప్రియమైన బిడ్డ. ఇవన్నీ కూడా ఉదాహరణలు అయితే ఇప్పుడు వాటి యొక్క వాస్తవ రూపం, వాటి యొక్క నిజరూపం వచ్చింది. ఆ నిజరూపం ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తును చూపించి అంటున్నారు బాప్తిస్మిచ్చి యోహాను, ఇదిగో లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల. ఆ గొర్రెపిల్ల నడక ఇప్పుడు ఎలా ఉంటదంటే ఒబీడియంట్ గా ఉంటది ప్రియమైన బిడ్డ, విధేయతగా ఉంటది. గొర్రెపిల్ల నమ్మకముగా ఉంటదండి. ఇంకా చెప్పాలంటే ఒక మాటలో నమ్మకముగా అది. అందుకే లోకంలో ఒక సామెత వచ్చింది, గొర్రె కసాయి వాడిని కూడా నమ్ముతుందంట. అయ్యో వీడు నన్ను చంపేస్తాడేమో, నా ప్రాణం తీస్తాడేమో అనుకోదంట. అయ్యో నా యజమానే కదా, లేకపోతే నన్ను ఇప్పటి వరకు పోషించినోడే కదా, లేకపోతే ఏమో నాకు మేతెట్టాడు కదా, కసాయి వాడికి కూడా నమ్మకంగా ఉంటుందంట. కాబట్టి సమయాన్ని మనం ఆలోచించేస్తుంది, ఈ గొర్రె పిల్లలన్నీ కూడా రాబోయే గొర్రె పిల్ల. ఇప్పుడు ఆ రాబోయే గొర్రె పిల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చి యోహాను గారు అంటే ఇదిగో లోక పాపను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల. ఇప్పుడు ఈ గొర్రె పిల్ల ఎంతకాలం మరుగుగా ఉంది, ఈ గొర్రె పిల్ల ఎంతకాలం రహస్యంగా ఉంది. ఎప్పుడైతే ఆ యొక్క యొర్దాను నది ఒడ్డుకు వచ్చారో అప్పుడు యోహాను గారు ఇదిగో లోక పాపను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్ల ఇప్పుడు ప్రజలకు ఈయన ఎవరు, ఈయన దేవుని కుమారుడని ప్రత్యక్షపరచబడింది. ఈ గొర్రెపిల్ల ఇప్పుడు ప్రజల్లోకి వచ్చింది, మనుషుల మధ్యకి వచ్చింది, ప్రజలకు ఎవరో తెలియజేసింది ప్రియమైన బిడ్డ. కాబట్టి బాప్తిస్మిచ్చి యోహాను గారికి మొదటి శిష్యులు ఉండేవారు. ఈ ఆంద్రేయ, పేతురు, యాకోబు, యోహాను వీరందరూ కూడా ఎవరి శిష్యులు అంటే బాప్తిస్మిచ్చి యోహాను గారి శిష్యులు అనమాట. బాప్తిస్మిచ్చి యోహాను గారి శిష్యులు. అయితే ఈ యోహాను గారు ఏమంటున్నారంటే ఆ యేసు ప్రభువుని చూసి ఇదిగో లోక పాపను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. ఈ శిష్యులు వెంటనే యోహాను గారిని విడిచిపెట్టేసి ఎవరిని వెంబడిస్తున్నారంట? యేసు ప్రభు వారిని వెంబడిస్తున్నారు.
ఒక మాట చెప్తూ ఉంటాడు పౌలు గారు, పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది అవి తొలగింపబడును అంటూ ఉంటాడు. అంటే వాస్తవం వచ్చినప్పుడు, ఇంకా అసలైన శ్రేష్టమైనది వచ్చినప్పుడు ఇంకా అంతకుముందు ఉన్నదాన్ని మనం విడిచిపెడతాం. అలాగే యోహాను గారిని వదిలిపెట్టి యేసు ప్రభు వారిని వెంబడిస్తున్నారు. వెంబడిస్తూ ఉంటే చూడండి 37వ వచనం 38వ వచనం, అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి. యేసు వెనకకి తిరిగి వారు తను వెంబడించుట చూచి మీరు ఏమి వెతుకుచున్నారు అని అడుగుతున్నారు. చూడండి, యేసు నడుస్తూ ఉంటే వారు కూడా ఇద్దరు, ఎవరు అంటే వాళ్ళ పేర్లు అంద్రియ, ఇంకో పేరు అక్కడ లేదు. రెండో వ్యక్తి ఎవరంటే యోహాను. యోహాన్ అంటే యోహాను సువార్త రాసిన యోహాను. ఇద్దరు యోహాన్లు ఉన్నారు కదా. బాప్తిస్మ ఇచ్చి యోహాన్ గారేమో చూపించారు యేసుని. ఫాలో అవుతున్నది కూడా ఎవరంటే యోహాను సువార్త రాసిన యోహాను గారు ఉన్నారు కదా, ఆయన ఆంద్రియ యేసు వెనకాలే నడుస్తున్నారు, యేసును వెంబడిస్తున్నారు. యేసు వెనకాల నడుస్తున్నప్పటికీ యేసు వెనక్కి తిరిగి ఒక మాట అంటున్నారు, మీరు ఏం వెతుకుతున్నారు, మీకేం కావాలయ్యా? మనం కూడా అలా అడుగుతాం, మీరేం వెతుకుతున్నారు? గుడ్ న్యూస్ వెర్షన్లో ఇలా ఉంటుంది, what are you looking for, మీకేం కావాలి, మీరు దేనికోసం చూస్తున్నారు? ప్రియమైన బిడ్డ, ఈ రోజున కూడా ప్రపంచమంతా కూడా ఈరోజు మనిషి వెతుకుతున్నాడు. దేనికోసం వెతుకుతున్నాడు అంటే సంతోషం కోసం వెతుకుతున్నాడు, సమాధానం కోసం వెతుకుతున్నాడు, ఆరోగ్యం కోసం వెతుకుతున్నాడు, ప్రేమ కోసం వెతుకుతున్నాడు, ఆదరణ కోసం వెతుకుతున్నాడు. పుణ్యక్షేత్రాల చుట్టూ, గుళ్ళు గోపురాల చుట్టూ, ఇదిగో అక్కడ బాగుందంటే ఆయన బాగా చెప్తున్నాడు అంటే ఎక్కడెక్కడికో ప్రయాణాలు, వందల వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నాడు. దేనికోసం అంటే సంతోషం కోసం, సమాధానం కోసం, ప్రేమ కోసం, ఆదరణ కోసం, ఆరోగ్యం కోసం మనిషి వెతుకులాడుతూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డ, వెతుకులాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్, మీరు ఏం వెతుకుతున్నారు అన్నప్పుడు నిజానికి అక్కడ ఏమి ఉండాలంటే, బాబు మీరు ఎవరిని వెతుకుతున్నారు? సాధారణంగా మన వెనకాల ఎవరిని వస్తుంటే కనుక మీకు ఎవరు కావాలి? కొత్తగా ఎవరన్నా మన ఊరికి వచ్చారనుకోండి, ఎవరు కొత్త వాళ్ళు ఉన్నారే, మీకు ఎవరు కావాలండి, ఎవరు అడ్రస్ కావాలి? అక్కడ ఉండాల్సిన మాట మీరు ఎవరిని వెతుకుతున్నారు. కానీ అక్కడ ఏముంది, మీరేం వెతుకుతున్నారు అన్న మాట యోహాను సువార్త 1వ అధ్యాయంలో మనం చదువుతున్నాం. కానీ మీరు ఎవరిని వెతుకుతున్నారు? క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఈరోజు కూడా మనం ఒక వెతుకులాటలో ఉన్నాం. మనం ఎవరిని వెతుకుతున్నాము? నీకు కావలసిన సంతోషం, సమాధానం, ఆరోగ్యము, క్షేమము, నీ కుటుంబంలో స్వస్థత కోసం నువ్వేం వెతుకుతున్నావు? ప్రియమైన బిడ్డ, ఎలా వెతుకుతున్నావు? ఒక మాట చూడండి, యోబు గ్రంథం 8వ అధ్యాయం, యోబు గ్రంథం 8వ అధ్యాయము 5 నుంచి 7 వచనాలు చదువుదాం. యోబు గ్రంథం 8వ అధ్యాయము 5 నుంచి 7 వచనాలు.
నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన
ఎలాగ వెతకాలంట? నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన యెడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకొని యెడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన యెడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి చూడండి, అప్పుడు ఎలా ఉంటామండి?
సర్వశక్తుడగు దేవుని బతిమాలుకుని నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ
నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. ఇంకా అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదు. అప్పుడు ఎప్పుడంట? నువ్వు జాగ్రత్తగా వెతికినప్పుడు. దేవుణ్ణి ఎలా వెతకాలంటే నేను జాగ్రత్తగా, ఏదో పరిశుద్ధ గ్రంథంలో నేను ఏమంటూ ఉంటున్నాడు, నేను నీకు తోడే ఉంటున్నాను, అయిపోయింది అంతే. ఒక నిమిషం, ఒక సెకండ్ ఎలా చదివేసి దేవుని బిడ్డ, నువ్వు జాగ్రత్తగా దేవుని వెతకాలి. ఒక పర్సు పోగొట్టుకున్నావు అనుకోండి, దొరికేదాకా వెతుకుతావా, లేకపోతే ఎలా వెతికేసి ఊరుకుంటా ఉంటావా? ఒక ఐడి పోగొట్టుకున్నావు అనుకోండి, మన యొక్క ఐడి పోగొట్టుకున్నాం, ఎంతలా వెతుకుతాము? దొరికే వరకు వెతుకుతాము. ఎక్కడెక్కడ పోగొట్టుకున్నాం, ఎక్కడెక్కడ అన్ని గుర్తు తెచ్చుకుని దొరికే వరకు వెతుకుతూ ఉంటాం. ఒకవేళ మన పర్సు పోగొట్టుకున్నామేమో, లేకపోతే ఒక గోల్డ్ చైన్ పోగొట్టుకున్నావేమో, లేకపోతే కనీసం ఇంటి తాళపు చెవులు పోగొట్టుకున్నామేమో, ఎంత ఎంత తప్పించిపోతాం, ఎంత గుద్దులాడిపోతూ ఉంటాం. అయ్యో నేను ఎక్కడ పోగొట్టుకున్నాను, ఎక్కడ దొరికే వరకు ఇది జాగ్రత్తగా అన్ని గుర్తు చేసి, నేను అక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టాను, అక్కడ తిరిగాను, ఇక్కడ తిరిగాను, నువ్వు చూసావు, నువ్వు చూసావు, ఎంతో వెతుకులాట ప్రజల బిడ్డ. కానీ దేవుణ్ణి ఎలా వెతుకుతున్నావు? ఎంత సమయం వెతుకుతున్నావు? ప్రభు అంటున్నాడు, నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవై ఉండిన ఎడల, నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయుదును. వర్ధిల్లింపబడాలని అందరం కోరుకుంటున్నాం, కానీ దేవుని వెతకటానికి ఎవరికి సమయం లేదు. ప్రియమైన బిడ్డ, దేవుని వెతకటానికి మాత్రం మనకి సమయం లేదు. మార్టిన్ లూథర్ మహాశయుడు ఆయన బైబిల్ చదవడం గురించి ఏమంటూ ఉంటాడంటే, బైబిల్ చదవడం గురించి ఒక కొమ్మ నిండా పళ్ళున్న కొమ్మలు ఉంటా ఉంటాయి కదా, బాగా ఫలించిన కొమ్మ. ఆ కొమ్మ ఉంటే కనుక ఆ కొమ్మను నేను మొదట దులుపుతాను. దులిపినప్పుడు కొన్ని పళ్ళు ఏమవుతాయంటే బరువుకి రాలిపోతాయి. కొన్ని పళ్ళు రాలిపోయినప్పుడు రాలిపోయిన పళ్ళను నేను జాగ్రత్తగా ఏరుకుంటాను. తర్వాత రెండవ పర్యాయం ఏం చేస్తానంటే, ఆ కొమ్మకి ఇంకెక్కడైతే కాయలు ఉన్నాయో, ఇంకెక్కడైతే ఫలాలు ఉన్నాయో అవన్నీ నేను జాగ్రత్త చేసుకుంటాను, అవన్నీ నేను అందిపుచ్చుకుంటాను. మూడోది, అంతటితో సరిపెట్టను. ఒక్కొక్క రెమ్మ ఒక్కొక్క ఆకు కింద ఉంటాయి పళ్ళు ఎక్కువగా, ఆకు కింద ఆకు చాటున ఉంటూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క ఆకుని పట్టి చూసుకుంటాను, అప్పుడు మిగతావన్నీ నేను కోరుకుంటాను అంటూ ఉంటాడు. ఈ సమయాన్ని ఈ మాటలు ఎందుకు చెప్తున్నాడు అంటే, అది కొమ్మ రెమ్మ పళ్ళు కాదు, కానీ పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చదివేటప్పుడు ఒక అధ్యాయాన్ని కనుక చదివితే ఒక కొమ్మను ఊపినట్లుగా అందులో ఉన్న వాగ్దానాలను నువ్వు పొందుకోవాలి. అందులో దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడో పొందుకోవాలి. రెండోది, అందులో నీకు దొరికిన ఆ యొక్క ఫలాల్ని నువ్వు ఏరుకోవాలి. దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చాడు, ఈ రోజు ఈ రీతి మాట్లాడాడు. రెండోది, వాటిని మామూలుగా చదివిన తర్వాత ఇందులో నాకు కావాల్సిన అంశాలు ఏమున్నాయి అని ఆ ఒక్కొక్క వాగ్దానం పట్టుకుని ఏరుకోవాలి. తర్వాత ఒక్కొక్క పదాన్ని మనం ఆగి మనము వెతకవలసిన వారమే ఉన్నాం. ప్రియమైన బిడ్డ, వెతకవలసిన వారమే ఉన్నాం. కాబట్టి రబీ, నీవు ఎక్కడ కాపురం ఉన్నావు? ఆయన యేసే అంటున్నాడు, మీరేం వెతుకుతున్నారు, మీరేం వెతుకుతున్నారు? ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే క్రైస్తవ విశ్వాస జీవితం అంటే దేవుని వెతుకులాట ప్రియమైన బిడ్డ, దేవుని వెతుకులాట. కాబట్టి మీరు ఎక్కడ, మీరేం వెతుకుతున్నారంటూ ఉంటే ఆయన అంటున్నాడు ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఎక్కడ కాపురం? ప్రశ్నకు ప్రశ్నే జవాబిస్తున్నారు. ఏమంటే పేతురు, ఆంద్రేయ, యోహానులు, నువ్వెక్కడ కాపురం? కాపురం అంటే ఇద్దరు స్త్రీ పురుషులు చేసేది కాపురం. అక్కడ అనువాద లోపం మిస్టేక్ ఏమిటంటే, నువ్వు ఎక్కడ నివాసం ఉంటున్నావు ప్రభువా, నువ్వు ఎక్కడ ఉంటున్నావు? ఏసే ఎక్కడ ఉంటాడు ప్రియమైన బిడ్డలారా? ఏసే అంటున్నాడు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు గూళ్ళను ఉన్నవి, కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకుంటుకైనను స్థలం లేదు. ఆయన ప్రియమైన బిడ్డలారా, అంటే ఈ లోకంలో ఉన్నదాన్ని కోరుకోవట్లేదు, కానీ లోకంలో ఉన్న మనుష్యుల్ని కోరుకుంటున్నాడు. ఈ లోక సంపదని, అసలు సంపద అంతా ఆయనది, ఆయన సృష్టికర్త కదా. కాబట్టి సమయాన ఈ అంద్రేయ అలాగే యోహానులు మెస్సియాను గురించి అన్వేషణ చేస్తున్నారు, మెస్సియాను కోసం ఎదురు చూస్తున్నారు. అందుకోసమే బాప్తిస్మం ఇచ్చి యోహాను శిష్యులుగా ఉన్నారు. వారు అంటున్నారు, నువ్వెక్కడ కాపురం ఉంటున్నావు? ఒక అన్వేషణ సాగిస్తున్నారు. ప్రియమైన బిడ్డలారా, నువ్వెక్కడ కాపురం ఉంటున్నావు అంటే యేసు ఏమంటున్నారు, వచ్చి చూడండి అయ్యా, రండి. మీరు దూరం నుంచి నన్ను లేకపోతే అబ్జర్వ్ చేయడం కాదు, మీరు లోపలికి వచ్చి చూడండి, నాతో కలిసి వచ్చి చూడండి, నేను ఉండే ప్రదేశంలోనికి అని తనలోనికి ఇన్వైట్ చేస్తున్నారు, తనలోనికి ఆహ్వానిస్తున్నారు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే, ఈరోజు నువ్వు ఏ దుఃఖంలో ఉన్నావో, ఏ విచారంలో ఉన్నావో, ఏ బలహీనతలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, కానీ ఈ సమయాన్ని ప్రభు అంటున్నాడు, నువ్వు రా నా దగ్గరికి, నువ్వు వచ్చి నన్ను ఆశ్రయించు, నాతో సహవాసం చెయ్యి, అప్పుడు నేనేంటో నీకు అర్థమవుతుంది అంటున్నాడు. ప్రియమైన బిడ్డలారా, యేసు దగ్గరికి వచ్చి చూడు, ఆయన లోపలికి వచ్చి చూడు. మందిరం బయటే లేకపోతే వెళితే జరుగుతుంది అంటావా లేదా? ఈ అనుమానాలు ఎంతసేపు? మన పాత పాట ఒక పాట ఉండేది ప్రియమైన బిడ్డలారా, చాలా అర్థం కలిగిన పాట. ఒక భక్తుడు పాడుతూ ఉంటాడు, జీవితమంతయు వ్యర్థముగాను దుఃఖముతోనో గడుపుట ఏలా, జీవితమంతయు వ్యర్థముగాను దుఃఖముతోనో గడుపుట ఏలా, ఆయన శరణు జోచినచో వాంఛతో నిన్ను స్వీకరించు, రమ్మోని తరుణమిదే పిలచుచున్నాడు, నీ ప్రభువైన యేసునొద్దకు రమ్మోని తరుణమిదే పిలచుచున్నాడు, నీ ప్రభువైన యేసునొద్దకు రమ్మో. కట్టిన ఇల్లు ధన ధాన్యములు కనబడు బంధుమిత్రాదులును, కట్టిన ఇల్లు ధన ధాన్యములు కనబడు బంధుమిత్రాదులును, వ్యాధులును గూడు విడచి నీవు పోయినచో వెంట నీతో రారెవరు. రమ్ము నీ తరుణమిదే పిలచుచున్నాడు నీ ప్రభువైన యేసునొద్దకు రమ్ము. Praise the Lord, praise the Lord. అవును ప్రియదేవుని బిడ్డలారా, ఎంతకాలం నామకార్థమైన భక్తి చేద్దాం, ఎంతకాలం రెండు పడవల మీద కాళ్ళు వేద్దాం, లోకంలో ఒక అడుగు దేవునిలో ఒక అడుగు. యేసే అంటున్నాడు, వచ్చి చూడండి అయ్యా, నా దగ్గరికి వచ్చి చూడండి, నాలో ఏముందో, నా శక్తి ఏమిటో, నా ప్రభావం ఏమిటో. కాబట్టి ఆ మాట విని వెళ్ళిపోలేదు, కానీ వారు అడుగులు వేసుకుంటా యేసయ్య దగ్గరికి వెళ్ళారు. యేసయ్య ఆయన ఉండే స్థలానికి వెళ్ళారు. అప్పుడు సమయం 4 గంటలైందంట. ఆ రోజంతా ఈ ఆంద్రేయ యోహాన్లు ఎవరితో ఉండిపోయారంటే యేసయ్యతోనే ఉండిపోయారు. 40 వచనంలో చూడండి, ఏమండి, వారు రమారమి 4 గంటల వేళప్పుడు వెళ్ళారు. అయితే యోహాను మాట విని ఆయన వెంబడించిన ఇద్దరిలో సీమోను పేతురు యొక్క సహోదరుడైన ఒక దినమంతా చూడండి, ఎందుకున్నారు యేసుతోటి, ఏంటి వాళ్ళకున్న ఆ ప్యాషన్ ఏమిటంటే మెస్సియా అన్వేషణలో ఉన్నవారు. వారికి ఏదో కావాలని, ప్రతిఫలం కావాలని, ఆస్తిపాస్తులు కావాలని కాదు, కానీ ఎవరు మెస్సియా లోకానికి వస్తాడని చెప్తున్నారు. యోహాను గారేమో ఈయనే లోకపాపను మోసిపోయి గొర్రెపిల్ల అని చెప్పారు. కాబట్టి మెస్సియా గురించి వారికి ఉన్న సందేహాలు, వారు జాలర్లు అయినప్పటికీ కూడా దేవుని వాక్యం తెలిసిన వారు, దేవుని వాగ్దానాలు తెలిసిన వారు కాబట్టి ఆ ప్రవచనాలు తెలిసిన వారు కాబట్టి వారి హృదయంలో ఉన్న అనుమానాలన్నీ, సందేహాలన్నీ కూడా యేసుతో చెప్పుకున్నప్పుడు వాటన్నిటికీ యేసు జవాబిచ్చారు. ఒక రోజంతా డిస్కషన్ సాగింది, వారిద్దరి మధ్యన అనేకమైన మాటల సంభాషణ సాగింది. ఆ వెంటనే ప్రియజన బిడ్డలారా, ఆ వెంటనే ఆ యొక్క తర్వాత రోజు ఈ యొక్క అంద్రేయ వెళ్ళి తన సహోదరుడు, తన అన్నయ్య అయిన పేతుర్ని వెంట తోడుకుని వచ్చి, చూడండి, మనకి ఏదైనా ఒక మంచి జరిగినప్పుడు వెంటనే మనకు బాగా ఇష్టమైన వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటాం. కాబట్టి పేతురు కూడా మెస్సియా అన్వేషణలో ఉన్నారు కాబట్టి తన యొక్క అన్న అయిన పేతుర్ని అంద్రే ఏం చేశారంటే యేసు దగ్గరకు తీసుకొచ్చి యేసుకు పరిచయం చేశారు. ప్రియజన బిడ్డలారా చూడండి, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే, కానీ తర్వాత రోజుల్లో అంద్రే కంటే పేతురు ఎక్కువ సేవకుడయ్యారు. ఎక్కువ సేవ ఎవరు చేశారంటే పేతురు. కానీ ఆ పేతురు నడిపించింది ఎవరంటే అంద్రేయ. ప్రియజన బిడ్డ, మీకు ఒక మాట చెప్పమంటారు, ఇక్కడ డిఎల్ మూడి అని ఆయన ఒక గొప్ప దైవ సేవకుడు. మీరు అప్పుడప్పుడు వాట్సాప్లో చూసే ఉంటారు ఆయన ఫోటో కానీ ఆయన మాటలు కానీ. డిఎల్ మూడి అనే గొప్ప దైవ సేవకుడిని ఆయన దేవుల్లోకి పరిచయం చేసిన, దేవుల్లోకి నడిపించింది ఎవరంటే ఒక సండే స్కూల్ టీచర్. ప్రియజన బిడ్డ, ఆ సండే స్కూల్ టీచర్ ఎవరో ప్రపంచానికి తెలియదు, కానీ డిఎల్ మూడి గారు క్రైస్తవులందరికీ తెలుసు. ఒక చిన్న Sunday school teacher DL Moody గారిని దేవుల్లోకి నడిపించింది ప్రియజన బిడ్డలారా. అలాగే అంద్రేయ కూడా పేతుర్ని యేసు దగ్గరికి నడిపించినప్పుడు అంద్రేయకి మించిన గొప్ప సేవకుడు అయ్యారు మొదటి శతాబ్దంలో పేతురు గారు. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఏ రీతిగా అయితే అంద్రేయ పేతురుని నడిపించారో, ఈరోజు నీ యొక్క సహోదరుల పట్ల, నీ స్నేహితుల పట్ల, నీ యొక్క రూమ్మేట్స్ పట్ల నువ్వు ఈ బాధ్యత కలిగి ఉన్నావా? ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఈ బాధ్యత కలిగి ఉన్నావా? వాళ్ళు యేసు ద్వారా ఏదో ప్రతిఫలం కావాలని కోరుకోవట్లేదు. మాకు మెస్సీ దొరికితే అంతే చాలు, మెస్సీ దొరికితే అంతే చాలు. ప్రియమైన బిడ్డలారా, క్రీస్తు అనే శబ్దంకు అభిషక్తుడు అని అర్థం చెప్తుందండి. అభిషక్తుడు అనేది నిజానికి అక్కడ మెస్సీ అనేది హెబ్రీ పదం, క్రీస్తు అనేది గ్రీకు పదం. వారు క్రీస్తుని కలుసుకున్న తర్వాత ఇంకా క్రీస్తు చేయి విడిచిపెట్టలేదు. ప్రియమైన బిడ్డలారా, వారి జీవితకాలం, వారు మరణించే వరకు, హతసాక్షులయ్యే వరకు అంద్రేయ పేతురు కూడా యేసునే వెంబడించారు. ప్రియమైన బిడ్డలారా, యేసు యొక్క సహవాసంలో వారు ఎదిగారు, యేసయ్య సహవాసంలో వారు ఎదిగారు. చివరిగా ఒక మాట చెప్తున్నాను. ఆకాశం నుంచి వర్షం పడుతూ ఉంటుంది కదండి. ఆ వర్షం పడేటప్పుడు రోడ్డు మీద వర్షం పడుతూ ఉంటుంది. రోడ్డు మీద వర్షం ఎంత కురిసినప్పుడు కూడా అది నిరుపయోగం, డ్రైనేజీలోకి వెళ్ళిపోతుంది, ఉపయోగం లేదు. రెండోది, కొన్ని వర్షపు చినుకులు మంచి గోదావరి లేకపోతే గంగా నది లాంటి ఆ మంచి పుణ్య నదుల్లో పడితే కనుక ఆ ఉన్న పవిత్రత దానికి కూడా అంటించుకుని అందులో మునిగిన వారికి పవిత్రత ఆపాదిస్తూ ఉంటూ ఉంటారు. కొన్ని చినుకులు పంట చేలలో పడుతూ ఉంటాయి. కొన్ని చినుకులు పంట చేలలో అది ప్రజలకు అవసరమైన పంటను సమకూర్చడానికి ఆ చినుకులు పనికొచ్చినాయి. మరికొన్ని చినుకులు తెరిచి ఉన్న ఆల్చిప్పలో పడుతూ ఉంటాయి. అవి మంచి ముత్యాలు అవుతాయి, మంచి ముత్యాలు. కాబట్టి ఇక్కడ వర్షపు చినుకు అన్నది ఒకటే, కానీ అది ఎక్కడ పడింది అన్నదాన్ని బట్టి దాని విలువ, దాని యొక్క యోగ్యత ఉన్నది. ప్రియమైన బిడ్డ, మనం వర్షపు చినుకు లాంటి వాడు, మన వర్షపు చినుకు వాడు. మనం ఎవరితో సహవాసం చేస్తున్నాము? ఒకవేళ నడి రోడ్డు మీద మనం ఉంటే కనుక నిష్ప్రయోజనం వాళ్ళు అవుతాం. యేసైతో సహవాసం చేశారు ఆంద్రేయ, లేకపోతే యాకోబు, యోహాన్లు, పేతురు. వారు ప్రియమైన బిడ్డలారా భూలోకమును తలకిందులు చేసే అంతటి వారు అయ్యారు. ఈరోజు మనం కూడా యేసైతో సహవాసం చేద్దాం, వాక్యంతో సహవాసం చేద్దాం, ప్రార్థనతో సహవాసం చేద్దాం. మన యొక్క కుటుంబస్తులు ఇంకా రక్షణ పొందకపోతే వారిని దేవుని వైపు నడిపిస్తాం. అట్టి భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు దయా సంకల్పం మీకు తోడే నడిపించును గాక. ఆమేన్. దేవా నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము. నాయంతరంగములో స్థిరమైన మనస్సును తనముగా పుట్టించుము. నీ సన్నిధానములో నుండి నన్ను త్రోసి.